Sitting seat, assembly ఎన్నికల్లో 4 చోట్ల గెలుపు. అదే హవా కొనసాగించాలనుకుంటున్న కమలం పార్టీకి ఇంటి పోరు చిక్కులు తెచ్చిపెడుతోంది. ఢిల్లీ స్థాయిలో మంతనాలు జరిపి హామీలు ఇప్పించినా అలక వీరడం లేదట నేతలు. మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరడంతో షాక్ లో ఉన్నాయి బీజేపీ శ్రేణులు. సిట్టింగ్ ఎంపీ, మాజీ ఎంపీ కూడా పార్టీ మారతారా? పార్టీ కార్యక్రమాలకు అందుకే దూరంగా ఉంటున్నారా? adilabad పార్లమెంట్ బీజేపీలో అసలేం జరుగుతోంది?
adilabad పార్లమెంట్ నియోజకవర్గంలో నిన్న మొన్నటిదాకా పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఎవ్వరిని కదిలించినా మారుమ్రోగింది జై బీజేపీ నినాదం. కానీ పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న ఈసారెందుకో ఈ ప్రాంతంలో బీజేపీ హవా కనబడడం లేదు. adilabad పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీలో 4 స్థానాలను కట్టబెట్టారు ఈ ప్రాంత ప్రజలు. దీంతో మరోసారి సిట్టింగ్ సీటుని తన ఖాతాలో వేసుకోవాలని ఉవ్విళ్లూరుతోంది కమలం పార్టీ. కానీ నేతల అలకలు, వర్గపోరుతో బీజేపీ ఆశలు నెరవేరేలా కనిపించడం లేదు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే లేకున్నా సోయం బాపురావుని బీజేపీ ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించారు adilabad ఓటర్లు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏకంగా 4 అసెంబ్లీ సీట్లు కట్టబెట్టారు. దీంతో అదే హవాని కొనసాగిద్దామని అనుకుంటున్న బీజేపీకి షాకుల మీద షాకులు తప్పడం లేదు. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుని కాదని బీఆర్ఎస్ నుంచి వచ్చిన మాజీ ఎంపీ గోడం నగేష్ కి టికెట్ ఇచ్చినప్పటికీ బీజేపీ అధిష్టానానికి ట్విస్ట్ల మీద ట్విస్టులిస్తున్నారు నేతలు. టికెట్ రాకపోవడంతో అలక వహించిన ఎంపీ సోయంని బుజ్జగించే ప్రయత్నం చేసింది అగ్రనాయకత్వం. సోయం బాపురావుతో భేటీ అయిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కేంద్ర స్థాయి నామినేటెడ్ పదవితో పాటు ఆయనకు గౌరవమిస్తామని భరోసా ఇచ్చారు. నేరుగా అగ్రనాయకులే జోక్యం చేసుకోవడంతో ఎంపీగా అలక పాన్పు దిగినట్లే అనుకున్నారంతా. ఎంపీ సోయం బాపురావుతో పాటు మాజీ ఎంపీ రాథోడ్ రమేష్, మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావులకు కూడా బీజేపీ అధిష్టానం హామీలిచ్చింది. పార్టీ అభ్యర్థి నగేష్ తనకు మద్దతివ్వాలని నేతలందరినీ ఇళ్లకెళ్లి మరీ కోరారు. దీంతో adilabad నేతల మధ్య గ్యాప్ తగ్గింది. ఇక ఏ గొడవ లేదు, అంతా కలిసిపోయారనుకున్నారు. కానీ adilabad జిల్లా కేంద్రంలో బీజేపీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంతో నేతలు అలకలు వీడలేదని తేలిపోయింది. ఈ మీటింగ్ ముఖ్య అతిథిగా మధ్యప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మురళీధర్రావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సోయం బాపురావు, రాథోడ్ రమేష్, రాథోడ్ బాపురావు హాజరు కాకపోవడంతో అంతా కలిసిపోయారనేది ఒక అభూత కల్పన అని పార్టీ శ్రేణులకు అర్థమైంది.
అసంతృప్త నేతలకు అసలు కార్యక్రమం ఉందని చెప్పారా లేదా అన్నది కూడా పార్టీలో చర్చనీయాంశమైంది. మీటింగ్కి ముందు రోజు దాకా జిల్లాలోనే ఉన్న సోయం బాపురావు హుటాహుటిన హైదరాబాద్ వెళ్లారు. మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ ముందు రోజే దైవ దర్శనానికి బయలుదేరారు. ఇక రాథోడ్ బాపురావు కూడా తనకేం సంబంధం లేదన్నట్టు సైలెంట్ అయ్యారు. దీంతో ఆదిలాబాద్ బీజేపీలో అసలేం జరుగుతుందో అంతు చిక్కకుండా ఉంది. వాస్తవంగా సోయం బాపురావు, రాథోడ్ రమేష్, రాథోడ్ బాపురావు సమన్వయంతో ప్రచారం చేయాలని రాష్ట్ర జాతీయ నాయకత్వం చెప్పినా స్థానిక నేతలు పట్టించుకోవడం లేదనే ప్రచారం పార్టీలో జరుగుతోంది. ఓ నాయకుడు ఏకంగా కండువా మార్చేయడంతో అలకల పర్వంలో కొత్త ఎపిసోడ్ మొదలైంది. బీఆర్ఎస్ పార్టీని వీడి అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు కాంగ్రెస్ గూటికి చేరడంతో బీజేపీ అధిష్టానం ఉలిక్కిపడింది. నిన్నటిదాకా అందరికీ టచ్లో ఉన్న రాథోడ్ బాపురావు సడన్ గా ఫ్లేట్ ఫిరాయించి ఘర్ వాపసీ నిర్ణయం తీసుకోవడంపై జిల్లాలో చర్చ జరుగుతోంది. వాస్తవానికి రాథోడ్ బాపురావు ఎన్నికల్లో ఎంపీ టికెట్ ఇస్తామని హామీతోనే బీజేపీలో చేరారు. కానీ టికెట్ ఇవ్వకపోవడంతో మొదటి నుంచి ఆయన అసంతృప్తితోనే ఉన్నారు. తన సొంత నియోజకవర్గం బోధ్లో నగేష్ ప్రచార కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొనలేదు. దీంతో ఆయన పార్టీ మారతారని ముందు నుంచి ప్రచారం జరుగుతూనే ఉంది. రాథోడ్ బాపురావు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో సోయం, రాథోడ్ రమేష్ కూడా పార్టీని వీడుతారా అనే ప్రచారం ఊపందుకుంది. Adilabad BJP MP Soyam Bapurao, Rathod రమేష్లకు గతంలోనే కాంగ్రెస్ నేతలు టచ్లోకెళ్లారు. కానీ వారు మాత్రం ఆ పార్టీలో చేరలేదు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచే సోయం కాంగ్రెస్లోకి వెళ్తారన్న ప్రచారం ఉంది. సోయంకు ఎంపీ టికెట్ ఇవ్వలేమని, పార్టీలో సముచిత స్థానం మాత్రం కల్పిస్తామని సీఎం హామీ ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో సోయం బీజేపీలో కొనసాగే అవకాశాలు ఏమాత్రం లేవని సన్నిహితులు అంటున్నారు. ఒకవేళ తమ పార్టీలో ఉండి నగేష్ ని గెలిపించినా ఆ క్రెడిట్ తమకు రాదంటున్నారు. అందుకే పార్టీ కార్యక్రమాలకు హాజరు కావడం లేదనే టాక్ వినిపిస్తోంది. మరి మాజీ ఎమ్మెల్యే బాటలోని ఎంపీ, మాజీ ఎంపీ హస్తంతో జత కలుస్తారా లేదంటే రాజీ పడి బీజేపీలోనే కొనసాగుతారా అనేది కొద్ది రోజుల్లోనే తేలనుంది.